గెలుపే లక్ష్యంగా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ సీఎం అవడమే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్తుంటే ఆయనకి స్పీడ్ బ్రేకర్ వేయడానికి ys sharmila ఏపీలో కాంగ్రెస్ పగ్గాలు చేపట్టబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. ఇది దాదాపు ఖరారైంది. కొద్ది రోజుల్లో అధికారిక ప్రకటన కూడా రాబోతుంది. ఏపీకి వచ్చి మరీ తన సొంత అన్నని ys sharmila క్రిటిసైజ్ చేయబోతున్నారు. ఆయన పాలన గురించి మాట్లాడబోతున్నారు. అంతవరకు మాట్లాడితే ఓకే, కానీ గతంలో తనకి తన సొంత అన్న చేసిన అన్యాయం గురించి గనక, ఆస్తుల విషయంలో గురించి గనక, తన తల్లి విజయమ్మకి జగన్కి ఏదైనా ఇష్యూస్ ఉంటే వాటి గురించి గనక, ఫ్యామిలీలో జరిగిన ఇతర అంశాల గురించి గనక, వైఎస్ వివేకానందరెడ్డి హత్య గురించి గనక మాట్లాడితే ఇది జగన్మోహన్ రెడ్డికి రానున్న ఎన్నికల్లో డెఫినెట్లీ ఇంపాక్ట్ పడుతుంది. రెండు శాతం లేదా మూడు శాతం ఓటు బ్యాంకును గనక ys sharmila ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగిందంటే ఎలక్షన్కు ఒక వంద రోజుల ముందు అది జగన్మోహన్ రెడ్డిని తన సీఎం పీట నుంచి దూరం చేయడం తథ్యం అనే చెప్పాలి. ఇట్లా ys sharmila రావాలని, ఆమె ఇది చెయ్యాలని, వైసీపీని నాశనం చేయాలని, వైసీపీని దెబ్బ కొట్టాలని తెలుగుదేశం పార్టీ చాలా గట్టిగా కోరుకుంటుంది. అవసరమైతే బ్యాక్ ఎండ్లో వాళ్ళు వ్యూహాలు రచిస్తారు. చేప కింద నీరులా sharmila కంప్లీట్గా సపోర్ట్ చేస్తారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ మీడియా ys sharmila నెత్తిన పెట్టుకుందనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇది గనక ప్రాక్టికల్గా వర్కౌట్ అయితే ys sharmila ఏపీలోకి అడుగు పెడితే jagan దెబ్బతినడం ఖాయం. సో ఇది మనకి నాలాంటి ఒక సామాన్యుడికి తెలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి తెలీదా? సో ఆమె అడుగు కూడా పెట్టకుండా, ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమె చేపట్టకుండా ఆమెని అడ్డుకోవటం కోసం కొంతమంది పెద్దవాళ్ళని, ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డితో క్లోజ్గా ఉన్న ఈ బొత్స, కేవీపీ, ఇతరత్రా పెద్దల్ని, భాస్కర్ రెడ్డి ఇలాంటి వాళ్ళని ఒక గుంపుగా, ఒక గ్రూపుగా ఫామ్ చేసి జగన్మోహన్ రెడ్డి వైఎస్ షర్మిలని, బ్రదర్ అనిల్ని, వైఎస్ విజయమ్మని కన్విన్స్ చేయడం కోసం హైదరాబాద్ పంపించారని, రాయబారాన్ని పంపించారని ys sharmila గనక ఒక్కసారి ఈ విషయాన్ని అర్థం చేసుకుని జగన్కి సపోర్ట్గా నిలబడితే ఆస్తి పంపకాల విషయంలో ఉన్న ఇబ్బందులతో పాటు కడప ఎంపీ సీటుని వైసీపీ తరపున ఆఫర్ చేస్తూ ఒకవేళ ఆమె ఖచ్చితంగా గెలుస్తారు Kadapa M P seat, Y S R family అడ్డా, వైసీపీ స్ట్రాంగ్గా ఉంది రాయలసీమలో, కడపలో చాలా స్ట్రాంగ్ ఉంది వైసీపీ, అక్కడ యాభై సీట్ల దాకా వచ్చాయి రాయలసీమలో లాస్ట్ టైం. సో ఇట్లా ఈ పరిస్థితుల్లో గనక ఆమె ఒప్పుకుంటే ఇస్తామని, ఒకవేళ ఓడిపోయినా కూడా రాజ్యసభకి పంపిస్తాను, ఏప్రిల్లో రాజ్యసభకు సంబంధించినటువంటి రిజిగ్నేషన్స్ ఉన్నాయి, వాటిలో వైఎస్ షర్మిలని పంపిస్తాననే ప్రామిస్తో jagan ముందుకు రాబోతున్నారని, ys sharmila ఆ రకంగా ఏపీలో అడుగు పెట్టకుండా ఆయన ఆపబోతున్నారని, ఏపీ కాంగ్రెస్కి ఏమాత్రం కూడా ఓటు బ్యాంక్ లేదు, బీజేపీ కంటే తక్కువ, అందరికంటే తక్కువ జనసేనకు వచ్చింది లాస్ట్ టైం ఏడు శాతం, అంతకంటే తక్కువ బీజేపీకి వచ్చింది, అంతకంటే తక్కువ కాంగ్రెస్కి ఉంది, ఒక్క శాతం కూడా ఓటు బ్యాంక్ లేనటువంటి కాంగ్రెస్కి రావటం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇదైతే కాస్త వైసీపీలో తన అన్న పార్టీకే మళ్ళీ వచ్చిందని రెండు రోజులు మాట్లాడుకుంటారు, ఆ తర్వాత అందరూ ఒకటే అని అనుకుంటారు, ఫ్యామిలీ గొడవలు సెట్ అయినాయి అనుకుంటారు తప్ప ఇందులో sharmila బాధపడాల్సిందేం లేదు. ముఖ్యంగా బ్రదర్ అనిల్ కూడా ఏపీలో తన మతపరమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తాను రెడ్ కార్పెట్ పరుస్తాను బ్రదర్ అనిల్కి కానీ వైఎస్ sharmila కి కానీ అనే మాట ఇస్తూ కొంతమంది పెద్దవాళ్ళని, ముఖ్యంగా కేవీపీ బొత్స సత్యనారాయణ ద్వారా, తద్వారా కేవీపీ నుంచి వైఎస్ sharmila ని, వైఎస్ విజయమ్మని, బ్రదర్ అనిల్ని కన్విన్స్ చేసే దిశగా jagan అడుగులు వేస్తున్నారంటూ మనకు వార్తలు వస్తున్నాయి. sharmila ఒప్పుకుంటుందా? sharmila యాక్సెప్ట్ చేస్తుందా? jagan sharmila కలుస్తారా? ఈ అంశంలో మీ సపోర్ట్ ఎవరికి? మీ సపోర్ట్ ఎవరికో కామెంట్ చేయండి. I support ys sharmila లేదా I support jagan అని మీ అభిప్రాయాన్ని డెఫినెట్లీ కామెంట్లో తెలియజేయండి.